Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundreddy friends. ఈరోజు అయితే 2/7/2024 ఫ్రెండ్స్. ఈరోజు మంగళవారం, జూలై 2024 ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం మన నర్సరీలో నార్లు అన్ని రకాలు మీకు తెలిసే ఉంటుంది. అన్ని రకాలు మన దగ్గర మిరప నార్లు కానీ, పచ్చి మిరప కానీ, పండు మిరప కానీ దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కావాల్సింటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా విషయానికి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన దగ్గర నారు పోపించుకునే వాళ్ళకి ఎవరికైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా సరే 40 పైసలకు మనం పెంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ట్రావెల్ ఛార్జెస్ మీకు 5 పైసలు ఎగస్ట్రా పడుతుంది. మీ ఏరియాలో దగ్గర దగ్గర 60 పైసల వరకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సరే మనల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఎక్కడికైనా మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు డబ్బులు ఊరికే రావు అనేది ఖచ్చితంగా దీంతో నిర్ణయించుకోవచ్చు. 5 పైసలు అంటే మీరు 60 పైసలు పెడితే దగ్గర దగ్గర మీరు మళ్ళీ కూలీలు, ఖర్చులు ఎన్ని కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన దగ్గర నారు క్వాలిటీలో ఎటువంటి రాజీ ఉండే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండవు ఫ్రెండ్స్. చూసుకోండి, మన దగ్గర నారు పెంచే విధానాలు కానీ ఎటువంటి తేడా ఉండదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా 40 పైసలకు మనం నారు అనేది పెంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నారు కూడా చూసుకోండి, చూడండి, ఏరు కూడా చూసుకోండి ఎలా ఉందో. నారు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది మన దగ్గర నారు. ఇంకా విషయానికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు బ్యాడిగి మార్కెట్ లేదు కాబట్టి గుంటూరు మార్కెట్కి అయితే 90,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి అయితే 900 వచ్చినాయి. వరంగల్కి అయితే 8,000 వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి కూడా దగ్గర దగ్గర 8,000 నుంచి 10,000 బస్తాలు రావడం అనేది జరిగింది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 8,000 బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం 18,500, మీడియాలు అయితే మాత్రం 17,000 కాడి నుంచి 19,000, డీలక్స్లు అయితే మాత్రం 21,000, 341 అయితే బెస్ట్ 16,500, మీడియాలు అయితే 14,000 నుంచి 16,000. నేను చెప్పే లోయెస్ట్ మాత్రం చూసుకోండి, హైయెస్ట్ ఎక్కడో చోట వేసినవి మాత్రం మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం 10 మంది దగ్గర సేకరించిన డేటా మాత్రం మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి 341లు 16,500 బెస్ట్లు, మీడియాలు అయితే మాత్రం 14,000 నుంచి 16,000. వండర్ హాట్ అయితే మాత్రం 18,500, మీడియాలు అయితే 14,000 నుంచి 17,000. 1048 అయితే మాత్రం 14,000. టమోటా మిర్చి అయితే మాత్రం 22,000 కానించి 20,000 కానించి 28,000, అంటే ఎక్కువ శాతం 22,000 నడిచింది. సింగిల్ పట్టి అయితే మాత్రం 30,000. దీపికా మీడియం బెస్ట్ అయితే మాత్రం 15,000, మీడియాలు అయితే మాత్రం 13,000 కానించి 16,000. నెంబర్ 5 అయితే మాత్రం 16,000. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 900 బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం 15,000 కానించి 19,000, ఆర్మూర్ అయితే మాత్రం 11,000 కానించి 14,500. చూసుకోండి ఫ్రెండ్స్, 14,500 11,000 కానించి. తేజాలు అయితే మాత్రం 15,000 కానించి 19,000. సింజెంటా 5531 అయితే మాత్రం 11,000 కానించి 14,000. అంటే ఇంకా 4,000 కానించి చేశారంటే వేసింటారు ఖచ్చితంగా. అవన్నీ కూడా చెప్తే చాలా వరకు, ఎందుకంటే రైతులు ఇంకా భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను అనేది ఏంటంటే భయపడే విధంగా చెప్పకూడదని. 273, 341, నెంబర్ 5 క్వాలిటీలు డీడీలు అయితే మాత్రం 12,000 కానించి 15,000.
ఇంకా సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 12,500 కాంచి 16,500. తేజ తాళ అయితే మాత్రం 8,000 కాంచి 11,000. సీడ్ తాళ అయితే మాత్రం 5,000 కాంచి 7,000. మనం గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 90,000 బస్తాలు వస్తే తేజాలు 15,000 కాంచి 19,000. ఎక్స్ట్రాడినరీ డీలక్స్కి అయితే మాత్రం ఎక్కడో చోట కొన్ని లాట్లు అయితే మాత్రం 19,000 కాంచి 19,000 కాంచి 19,500. ఎక్కువ శాతం అయితే మాత్రం 17,000 కాంచి 18,500. 355 బ్యాడ్కి అయితే మాత్రం 13,000 కానించి 16,000. సింజెంటా 5531 అయితే మాత్రం 12,000 కానించి 14,000. డీడీలు అయితే మాత్రం 12,500 కానించి 15,500. 341 అయితే మాత్రం 13,000 కానించి 16,000. ఎక్స్ట్రాడినరీ డీలక్స్ క్వాలిటీ ఉంటే 16,500 కానించి 17,000. నెంబర్ 5 అయితే మాత్రం 13,000 కానించి 16,500. 273 కుబేర్ అయితే మాత్రం 12,500 కానించి 15,500. 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,000. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 10,000 కానించి 13,500. ఆర్మూర్ అయితే మాత్రం 12,000 కానించి 13,500. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 17,500. రోమి 26లో అయితే మాత్రం 14,000 కానించి 17,000. 2043 అయితే మాత్రం 13,000 కానించి 15,500. క్లాసిక్లు అయితే మాత్రం 12,000 కానించి 14,000. ఎవరైనా సరే లావు రకాలు వేయాలనుకుంటే వాళ్ళు బుల్లెట్లు, బంగారం, క్లాసిక్. క్లాసిక్ అయితే మాత్రం నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తా, క్లాసిక్ వేసుకోండి. బుల్లెట్లు అయితే మాత్రం 12,500 కానించి 16,000. బంగారం అయితే మాత్రం 12,500 కానించి 16,000. బిఎఫ్ క్వాలిటీలు అయితే మాత్రం లాస్ట్ ఇయర్ అయితే మాత్రం 8,000 కానించి 11,000, అది ఏ రేట్ అయినా సరే. తేజ తాలు అయితే మాత్రం 10,000 కానించి 11,000. సీడ్ తాలు అయితే మాత్రం 6,000 కానించి 7,500. అది ప్రజెంటు మార్కెట్లో ఉన్న పరిస్థితి అయితే ఫ్రెండ్స్ ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా ఎవరైనా సరే ఇప్పటి వరకు ఉన్న మార్కెట్ డీటెయిల్స్ ఆ విధంగా ఉన్నాయి. రేపటి నుంచి షార్ట్స్తో పాటు మన దగ్గర ఏ రకాలు దొరుకుతాయి, అసలు ఏ రకం వేసుకుంటే ఎంతవరకు కొంచెం బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, అసలు ఏ రకం ఈ టైంలో వేసుకుంటే తేజానా, ఆర్మురా, క్లాసికా, ఏరియాని బట్టి ఏ విధంగా ఉంటుంది, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంటుంది అనే దాని గురించి కూడా మనం పూర్తి వీడియో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మన దగ్గర జెర్సీ నార్ అయితే ప్రజెంట్ మనం రూపాయి 30 పైసలకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. డెలివరీ కావాలంటే ఒక 5 పైసలు అటు ఇటుగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా బంగారం కావాలన్నా మన దగ్గర 80 పైసల నుంచి రూపాయికు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సూరజ్ 19 అయినా సరే రూపాయి కానించి దగ్గర దగ్గర 80 పైసల కానించి రూపాయి 10 పైసల వరకు మార్కెట్లో నడుస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఖచ్చితంగా మన నెంబరు ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు ఎవరికైనా టమోటా నారు కావాలంటే మన దగ్గర 30 పైసల కానించి దగ్గర దగ్గర మీకు రూపాయి వరకు అన్ని రకాల నార్లు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా మన దగ్గర ఎవరైనా ఇత్తనాలు పోపించుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా 40 పైసలకి మనము పెంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతు మిత్రులతో కూడా మనం మాట్లాడించి మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మన దగ్గర నారు క్వాలిటీలో కానీ ఎటువంటి తేడా ఉండదు. మన దగ్గర ఎరువు కానీ మంచి ఎరువు వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతులకు కూడా మనము మంచి రేట్లకి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డిమాండ్ని బట్టి కూడా మనము పెంచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనది పెద్ద నర్సరీ కాబట్టి కొంచెం ఎక్కువ నారు ఉంటుంది కాబట్టి చూసి చూడనట్టుగా కొన్ని వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే ఎటువంటి నార్లు కావాలన్నా సరే జెర్సీ 50 ఎక్కువ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా కావాలంటే ఖచ్చితంగా ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.